హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కావ్య మరియు వాళ్ళ అత్తయ్య వంట రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, నిన్ను చూస్తే అల్లంత దూరంలో ఉండగానే పక్కకి వెళ్ళిపోయేవాడు, నువ్వేం చేసినా చీ కొట్టేవాడు, ఈ మధ్య నీకు దగ్గరవుతున్నాడు అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఆ మాటలకి అయితే కావ్య చాలా మురిసిపోతూ ఉంటుంది లోపల. రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. వచ్చి నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు కావ్యతో. కావ్య అయితే రాజు వైపు అలా సంతోషంతో ఆనందంతో చూస్తూ ఉంటుంది, ఏం చెప్తాడా అని. రాజ్ వెంటనే కావ్య చేతులు పట్టుకుంటాడు. పట్టుకొని ఇలా చెప్తూ ఉంటాడు. కావ్య వైపు అలా అయితే ప్రేమగా చూస్తూ ఉంటాడు రాజ్. రాజుని చూసి కావ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏం చెప్తాడో ఏంటో ఏంది అని చెప్పి కావ్య చాలా ఆనందపడుతూ ఉంటుంది. రాజ్ తనని అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పి కావ్య అయితే చాలా సంతోషంలో ఉంటుంది. మరి ఏం జరగబోతుందో, ఏం రాజ్ ఏం చెప్తాడో కావ్యకి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.